ధర్మశాస్త్రంబులందరికి నే వినజెప్పి నీచ కర్మములందు నేను బడితి కోడండ్రమన్నించి గొప్ప బుద్ధులు జెప్పి అత్తతావిటకాండ్ర నంటినట్లు చదువులీ పొట్టకోసరము నేర్చితిగాని అందులో ధర్మంబు లైతే నడువ నా జ్ఞాన ఫలమేమి? నా పెద్దతనమేమి? వేష భాషలే కాని వృత్తి బెరికి బాగా తెలిసియు నేనింత భ్రష్టునైతి నీకు మ్రొక్కెద నన్నేలు నీరజాక్ష! చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప! ఆ ఆ ఆ ఆ.
భావం: ఓ నరహరి, అందరికీ ధర్మశాస్త్రాలు బోధించి నేను నీచ కర్మలకు పాటుపడ్డాను. కోడలికి బుద్ధి చెప్పి అత్త గుణము చెడి వ్యభిచరించినట్లు పొట్ట గడవడానికి చదువు నేర్చినానే కాని దానిలోని ధర్మతత్వం మాత్రం తెలిసి ఆచరిస్తులేను. నా జ్ఞానం వల్ల ఏమి ఫలం పొందాను? అంతా వృధా అయింది. నా పెద్దతనం ఎవరికీ ఉపయోగపడలేదు. అన్నీ పై పై మెరుగులున్న వృత్తితో జీవనం సాగిస్తున్నాను. అన్నీ తెలిసిన నేనే ఇంత భ్రష్టుడినైనాను అంటూ సమాజం ఎలా ఉండాలో అన్యాపదేశంగా బోధించాడు కవి. దుర్మార్గుల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుపుతూ గొప్ప నిత్య సత్యం చెప్పి సంఘానికి మార్గదర్శనం చేసిన శేషప్ప ధన్యుడు.